గత 3 నెలలుగా నన్ను పెంచి పోషిస్తున్నది స్వీటీ అనుష్క. ఎస్, మీరు వింటున్నది నిజమే. అనుష్క నన్ను పోషిస్తుంది. పూర్తిగా వీడియో చూడండి. యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టిన తర్వాత జనరల్గా పబ్లిక్లో ఏం జరుగుతుంది, పాలిటిక్స్ ఏంటి, సినిమాలు ఏంటి, ఇలా చాలా వీడియోస్ చేశాను నేను. ఛత్రపతి శివాజీ గారి వీడియో ఒకటి చేస్తే ఆయన ఎలా యుద్ధాలు చేస్తాడు, ఎలా ఆయన ప్లానింగ్ చేసుకుంటాడు, ఎంత తొందరగా ఆయనకి పట్టాభిషేకం జరిగింది, ఇలా ఆయన గురించి ఒక వీడియో చేస్తే ఎన్ని వ్యూస్ వచ్చాయో తెలుసా? ఎంత డబ్బు వచ్చిందో తెలుసా? వ్యూస్ గురించి ఎందుకు చెప్పుకుంటే సిగ్గుచేటు, కానీ 6 సెంట్స్ అంటే హాఫ్ డాలర్ కూడా కాదు, పావు డాలర్ కూడా కాదు, ఓవరాల్గా 6 రూపీస్ వచ్చింది అనుకుందాం. గత 3 నెలల క్రితము, 4 నెలల క్రితము అనుష్క గురించి వీడియో చేశాను. అనుష్క నాగార్జున ఎఫ్ఐఆర్, అనుష్కను లైన్లో పెట్టడానికి నాగార్జున ఏం చేశాడు, తర్వాత అనుష్క ఎలా రియాక్ట్ అయింది, దీని గురించి ఒక వీడియో చేస్తే ఆ ఫిగర్ చెప్పొచ్చో లేదో తెలీదు, వ్యూస్ మాత్రం 23 ల్యాక్స్ వరకు వచ్చాయి. కాస్త లేటుగా వచ్చినా బాగానే వచ్చింది. ఎంత డబ్బు వచ్చింది అని చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తా. ఇప్పుడు 90,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఈ 90,000 సబ్స్క్రైబర్స్ ఒక్కొక్కరు 50 పైసలు నాకు ఇచ్చారు. అర్థమైంది కదా? ఒక్కొక్కరు అర్ధ రూపాయి నాకు ఇచ్చారు. అనుష్క వీడియో చూసి 90,000 మంది ఒక్కొక్కరు అర్ధ రూపాయి నాకు ఇచ్చారు. అందుకే ఇందాక నేను చెప్పాను, అనుష్క ఆల్మోస్ట్ నాకు సపోర్ట్ చేసి నాకు మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఇచ్చి బతుకుపో నీకు తిండి పెడుతున్నా నేను అనేలాగా కవర్ చేసింది. అంటే వేరే వీడియోస్ కూడా రీచ్ అయ్యాయి, 3 లక్షలు, 4 లక్షలు, 10 ల్యాక్స్ అట్లా కూడా రీచ్ అయ్యాయి. ఈ రేంజ్లో నా ఛానల్ మొత్తంలో 20 ల్యాక్స్, 10 ల్యాక్స్ వచ్చింది మాత్రం అనుష్క వీడియోని మాత్రమే. సో ఇదనమాట. Please subscribe my channel. Thank you.